Hello friends, welcome to Mehwish Moms Magic. మ్యాంగోస్తో చాలా వెరైటీస్ చేయొచ్చండి. ఈ రోజు అయితే మనం మ్యాంగో మస్తానీ షేక్ అయితే చేస్తున్నాం. So let's start the process. దీనికి కావాల్సింది ముందుగా ఒక మ్యాంగోస్ అండి, కట్ చేసుకున్న nuts and tutti frutti and ఒక ఫోర్ స్పూన్స్ వరకు sugar and vanilla ice creams. నేనైతే fifteen rupees ice cream cups తీసుకున్నాను. అండ్ చిల్డ్ మిల్క్ అనమాట, ఒక టూ కప్స్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ మ్యాంగోని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇది గార్నిష్ చేయడానికి యూజ్ అవుతుంది. చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ మ్యాంగో మస్తానీ షేక్ అనేది. ఇదైతే పూణే నుంచి ఆరిజినేట్ అయింది. అండ్ దీనికి మస్తానీ అని పేరు ఎందుకు వచ్చిందంటే, ఈ డ్రింక్, ఈ షేక్ తాగిన తర్వాత అందరూ మస్తుంది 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 అని చెప్పేవాళ్ళు అనమాట. సో అలా మస్తు మస్తు నుంచి మస్తానీకి కన్వర్ట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇలా మ్యాంగోస్ని పెద్ద క్యూబ్స్గా కట్ చేసేసుకోండి. ఒక కప్ మ్యాంగోస్, బాగా పండిన మ్యాంగో తీసుకోండి. అండ్ షుగర్ వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్, ఎందుకంటే నేను టూ గ్లాసెస్ చేస్తున్నాను కాబట్టి నేను ఫోర్ స్పూన్స్ యూస్ చేస్తున్నాను. అండ్ మీ మ్యాంగో స్వీట్నెస్ని బట్టి కూడా మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక టూ కప్స్ చిల్డ్ మిల్క్ అండి, పచ్చిపాలే కానీ చాలా చల్లగా ఉన్నవి యాడ్ చేసుకోండి. అప్పుడే మంచిగా టేస్టీగా ఉంటుంది, చల్ల చల్లగా మన మస్తానీ షేక్ అనేది. నెక్స్ట్ ఇందులో వెనీలా ఐస్ క్రీమ్ అండి, ఒక హాఫ్ కప్ వరకు వెనీలా ఐస్ క్రీమ్ వేసి ఇలా మిక్సీ జార్లో మంచిగా బ్లెండ్ చేసేసుకోండి. చూసారా మన మ్యాంగో మిల్క్ షేక్ ఎంత థిక్గా ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. ఇదైతే ఈ షేక్ అనేది పూణేలో మంచిగా ఫేమస్. అక్కడి నుంచి ఇంకా ఇండియా వైడ్ బాగా ఫేమస్ అయిపోయింది. సమ్మర్స్లో చాలా స్పెషల్గా దొరుకుతుంది. అండ్ ఇలా క్యూబ్స్గా కట్ చేసేసుకున్న మ్యాంగోస్ని ఒక గ్లాస్లో వేసేసుకొని నెక్స్ట్ దీని మీద టూటీ ఫ్రూటీ అండి, కలర్ మధ్యలో ఆ షేక్లో ఈ నట్స్ టూటీ ఫ్రూటీ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ చాప్ చేసుకున్న నట్స్ అండి, బాదం, పిస్తా అండ్ కాజు ఇలా చాప్ చేసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో వెనీలా ఐస్ క్రీమ్ అండి, స్కూప్స్ మీ దగ్గర ఉన్న క్వాంటిటీని బట్టి ఇలా స్కూప్స్ని యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఐస్ క్రీమ్ ఎంత ఎక్కువ ఉంటే దీనికి ఈ షేక్కి అంత టేస్టీగా ఉంటుంది. సో ఐస్ క్రీమ్ని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఇలా బ్లెండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో జ్యూస్ ఉంది కదా, ఆ మ్యాంగో షేక్ని ఇందులో వేసేసుకుందాం. దీని తర్వాత దీనిపైన ఇలా కలర్ఫుల్ టూటీ ఫ్రూటీతో గార్నిష్ చేసేసుకుందాం. నెక్స్ట్ వెనీలా ఐస్ క్రీమ్ అండి, ఒక స్కూప్ మళ్ళీ వెనీలా ఐస్ క్రీమ్ యాడ్ చేసుకుందాం. అండ్ దీనిపైన నట్స్ అండి, చాప్ చేసుకున్న నట్స్ యాడ్ చేసుకుందాం. అండ్ అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం tutti frutti and nuts add చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ చిల్గా సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా అయితే ఇలా మ్యాంగో క్యూబ్స్గా కట్ చేసుకున్నాం కదా, ఆ మ్యాంగో స్లైసెస్ని యాడ్ చేసి దానిపైన ఒక చెర్రీ పెట్టి ఇంకా సర్వ్ చేసేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Pune famous mango Mastani shake ready అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మహారాష్ట్రలో చాలా ఫేమస్ అండి, అది పూణేలో ఇంకా ఫేమస్ అనమాట ఈ బాజీరావు మస్తానీ షేక్ అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అండ్ బాజీరావు గారికి మస్తానీ అంటే చాలా ఇష్టం కదా, సో అక్కడ ప్రజలకి ఈ మస్తానీ షేక్ అన్నా అంత ఇష్టం అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.